ఈ వారం కన్యా రాశి వారికి ఎలా ఉంది?
కన్యారాశి వారికి 4 గ్రహాలు దివ్యంగా యోగిస్తున్నాయమ్మ. ఏకాదశంలో కుజుడు, 9లో గురువు, పంచమంలో శుక్రుడు, షష్ఠంలో శని. ఉత్సాహంగా నిర్ణయాలు తీసుకొని వాటిని అమలు చేయడం ద్వారా మేలు చేకూరుతుంది. అదృష్టయోగం ఉన్నది. ధనయోగం శుభప్రదం. అవసరాలకు తగిన విధంగా ఆర్థిక స్థితి ఏర్పడుతుంది. పెట్టుబడుల రూపంలో ఆర్థిక అభివృద్ధిని పెంపొందించుకునే వీలు కలుగుతుంది. ప్రధాన కార్యాల్లో ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగండి. ఏ విషయాన్ని తేలిగ్గా తీసుకోవద్దు. ఇతరుల వద్ద ఆంతరంగిక విషయాలని చర్చించవద్దు. ప్రతి పనిలోనూ దృఢ సంకల్పంతో ముందుకు సాగాలి. ముఖ్య కార్యక్రమాల్లో లోతుగా పరిశీలించాలి. వ్యాపారంలో వ్యతిరేక పరిస్థితులు గోచరిస్తున్నాయి. కానీ మెలకువగా వ్యవహరిస్తే త్వరలోనే పరిస్థితులు అనుకూలించి అభివృద్ధిని సాధిస్తారు. సమయస్ఫూర్తిని ప్రదర్శించండి. పరిస్థితులకు తగ్గట్టుగా నిర్ణయాలు తీసుకోవాలి. మీ ధర్మం మిమ్మల్ని కాపాడుతుంది. ఈ వారంలో ఒక సమస్యను పరిష్కరిస్తారు. నిరంతర సాధనతో లక్ష్యాలను పూర్తి చేయండి. ఆరోగ్యంపై శ్రద్ధ పెంచండి. తగినంత విశ్రాంతి కూడా తీసుకుంటూ ప్రయాణాల్లో జాగ్రత్తలు తీసుకోవాలి. ప్రశాంతమైన జీవనాన్ని కొనసాగించండి.
కన్యారాశి వారు ఏ స్తోత్రాలను పఠించాలంటారు?
కన్యారాశి వారికి గ్రహయోగం అనుకూలంగా ఉంది. నాలుగో రాశిలో సూర్యుడు సంచారం చేస్తున్నారు. కాబట్టి సూర్యుణ్ణి స్మరించడం చాలా మంచిది.
కన్యారాశి వారు ఏ ఆలయాన్ని సందర్శించాలి?
సూర్యుణ్ణి దర్శించాలి.
వారు ఎటువంటి దానాలు చేయాలి?
గోధుమలు దానంగా అర్పించాలి.